హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేనైతే కాకరకాయ అంటి పులుసు చేస్తున్నాను. దానికోసం అయితే ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయినాక తగినంత నూనె అయితే పోసుకుందాము. నూనె కొద్దిగా ఎక్కువే ఉండాలి. నూనె అయితే హీట్ అయింది, కొద్దిగా ఆవాలు వేసుకుందాము. అట్నే కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. ఒక చిన్నది ఎండుమిర్చి వేసుకోండి. అంటు పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. కట్ చేసిన ఒక ఉల్లిపాయ వేసుకుందాము. కట్ చేసిన ఒక పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయ వేగాలండి. ఒక 2 నిమిషాలు అయితే వేయించుకుందాము. చూడండి, ఉల్లిపాయ అయితే ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి, ఈ పేస్ట్ని అయితే మంచిగా వేయించుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. చూసారు కదా, ఇవి వేగిపోయినాయి కదా. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక చిన్న టమాటా వేసుకోండి. అంటు పులుసులో టమాటా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చిక్కదనం అనేది మంచిగా వస్తుంది పులుసుకైతే. ఉప్పు నీటిలో కడుక్కున్న కాకరకాయ ముక్కలు వేసుకున్నాము. చేదు అనేది ఉండదండి. బాగా విసుకాలి. ఉప్పు వేసి రాళ్ళు ఉప్పు వేసి కలుపుకోండి. చేదు అనేది అయితే ఏమాత్రం ఉండదు. వీటిని మొత్తం మంచిగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ మూత పెట్టి అయితే మగ్గించుకోండి. చూసారు కదా, మొత్తం అంతా కలుపుకున్నాం కదా. దీనికి ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాము. చూడండి, కాకరకాయ అయితే ఇలా మగ్గాలండి. టమాటా మొత్తం మగ్గిపోయింది చూడండి. ఇలా సాఫ్ట్గా కావాలి. ఇంకొక 2 మినిట్స్ మగ్గిన తర్వాత కారం వేసుకుందాము. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మాడిపోతుంది కదా. సో ఇంకొక 2 మినిట్స్ అయితే మగ్గనిచ్చేద్దాము. చూడండి, కాకరకాయ అయితే బాగా మగ్గిపోయింది. నూనె ఇట్లా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాము. మీ టేస్ట్కి సరిపడే కారం వేసుకోండి. పులుపు కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసుకుందాము. నేనైతే రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. పులుసులలో రాళ్ళు ఉప్పే టేస్టీగా ఉంటుంది. మొత్తం అంతా మంచిగా కలుపుకున్నాము. కారం ఉప్పు ముక్కలకు పట్టేటట్టు అయితే ఒక్క నిమిషం వేగనీయండి, ఎక్కువ అవసరం లేదండి. చూసారు కదా, ఇలాగైనా తినొచ్చు మనం పులుసు వేయకుండా.
చూసారు కదా, మొత్తం మంచిగా వేగిపోయింది ఒక నిమిషం అయితే. ఇప్పుడు దీంట్లో చింతపండు రసాన్ని వేసుకుందాం మనము. చింతపండు రసం అట్నే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను ఇందులో. మీ పులుపుకు తగ్గట్టు వేసుకోండి చింతపులుపు అనేది. మొత్తం అంతా మంచిగా కలుపుకుందాం. చూసారు కదా, ఇంత చింతరసాన్ని అయితే వేసుకున్నాం కదా. ఇది మొత్తం ఉడికి సగం కావాలండి. ఇంత పల్చగా ఉంది కదా, ఇది చిక్కదనానికి అయితే రావాలి. ఎంతసేపు మసలితే అంత టేస్ట్గానే అయితే ఉంటుంది. కాకరకాయ అంటు పులుసు అయితే చల్లన్నంలో కానీ వేడన్నంలో కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక 10-15 నిమిషాలు అయితే మంచిగా ఉడకనిచ్చేద్దాము. ఇది మొత్తం దగ్గర పడాలండి, అప్పుడే కాకరకాయ అంటు పులుసు అనేది టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిచ్చేద్దాం. చూడండి, కాకరకాయ చారు అనేది మరగడం స్టార్ట్ అయిందండి. నాకు కొద్దిగా ఉప్పు పడుతుంది. సో ఉప్పు మనకు తక్కువ ఉందంటే ఇలా నురగలాగా ఫామ్ అవుతుంది. మనం సాల్ట్ కరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి నురగ అనేది రాదు. సో నేను కొద్దిగా సాల్ట్ అయితే వేస్తాను. చూడండి, నేనైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. దీన్ని ఇంకొక 5 మినిట్స్ అయితే మరగనిచ్చేద్దాం. ఆల్మోస్ట్ ఇక్కడికున్న చారు అయితే సగానికి వచ్చేసింది కదా, ఇంకా కొద్దిగా థిక్ అవుతుందండి. ఇప్పుడు ఈ టైంలో మనము 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. చూసారు కదా, ఎక్కువ వేయకండి, చేదు వచ్చేస్తుంది. హాఫ్ టీ స్పూన్ లేదా మీరు పెట్టుకున్న చారుని బట్టి వేసుకోండి. ఈ పొడి వచ్చేసి నువ్వులు ఇంకా వేయించిన జీలకర్ర మెంతులండి. జీలకర్ర మెంతుల పొడి, నువ్వుల పొడి మొత్తం అప్పటికప్పుడు వేయించుకొని ఇలా పొడి చేసుకోండి. అట్లయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ వేసుకోండి 3 పొడులు కలిపి అయితే. స్మెల్ కానీ ఫ్లేవర్ కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం రైస్లో తినేటప్పుడు తప్పకుండా అయితే వేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు దీన్ని మాత్రము. ఇది వేయడంతోనే కాకరకాయ అంటు పులుసు అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం వేసేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ అయితే ఉడకనిచ్చేద్దాం. ఆల్మోస్ట్ చూడండి చిక్కదనం అనేది వచ్చేసింది. చూడండి, కాకరకాయ అంటు పులుసు అయితే మొత్తం దగ్గర పడింది కదా. ఇక్కడ దాకా ఉన్నది కాస్త ఇక్కడికి అయింది. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇంకొంచెం దగ్గర పడుతుందండి. చిక్కదనం చూడండి ఇలా ఉండాలి. చల్లారి లోపు అయితే ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. మనం నువ్వుల పొడి ఇట్లా వేసినాం కాబట్టి కొంచెం ఇట్లా చేదు ఉండదండి. తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి ఇంకా మీరు. ఇంతే అండి, కాకరకాయ అంటు పులుసు అయితే రెడీ. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.
Bye friends.